నిరపరాధి మౌనమును దీనుడాయెను, మాతృమూర్తి వేదనలే ఓదార్చెను. నిరపరాధి మౌనమును దీనుడాయెను, మాతృమూర్తి వేదనలే ఓదార్చెను. నిరపరాధి మౌనమును దీనుడాయెను, మాతృమూర్తి వేదనలే ఓ దాచెను.
నీ దోషముల నిమిత్తము ప్రభు శరీరము ఇరవబడి ఉంది. నీ నిమిత్తమే ఆయన నలగొట్టబడి ఉన్నాడు. ప్రార్థన చేసుకుని నీ కొరకే ఆయన శరీరము, నీ దోషముల నిమిత్తమే ఆయన నీ కోసమే నలగొట్టబడ్డాడు. దేవుని బిడ్డ, ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థించండి. ఈ అయోగ్యురాలు కోసము నాగల సాలు వలె దున్నబడి ఉన్నావా, మౌనమైపోయావా అని ప్రార్థన చేసుకుని ఆయన శరీర రక్తాలను స్వీకరించు. మీ దోషముల నిమిత్తమే, మీకోసమే ఆయన తన రక్తమును చిందించాడు. మీకోసమే ఆయన శరీరము నలగొట్టబడి ఉంది.
కలవరిగిరి కన్నీళ్లతో కరిగిపోయెను మాతృమూర్తి, కలవరిగిరి కన్నీళ్లతో కరిగిపోయెను.
నీకోసమే కలవరిగిరి కన్నీటితో కరిగిపోయిందట. ప్రియ సహోదరులారా, సహోదరులారా, మీకోసమేనమ్మా నా ప్రభువు వారు నిలువెల్ల గాయాలమయమైపోయారు. మీకోసమేనమ్మా, నా కోసమేనమ్మా ఆయన కలవరిగిరిలో మూడు మేకుల మధ్య ఏలాడబడ్డాడు. కలవరిగిరి అనగా ఆ పర్వతమట. యేసు ప్రభువు వారి యొక్క సిలువ త్యాగమును బట్టి కొండలో నుండి కన్నీరు ఉబుతూ ఉన్నదట. ఒక కొండ ఏమిటి, కొండలో నుంచి కన్నీరు రావటం ఏమిటి, ఇది ఎంత విచిత్రము అనుకుంటున్నారా? నిజం. ఆకాశమా నీ యొక్క సేవగ్యము, ఓ భూమి ఆలకింపము. పంచభూతాల చేత చేయబడిన ఈ సృష్టి దేవుడు పిలిస్తే పలుకుతుంది, దేవుడు మాట్లాడితే దేవునితో మాట్లాడుతాయి. పంచభూతాల చేత చేయబడిన సృష్టి. పర్వతము కన్నీరు పెట్టుకుంది. ఆయన సిలువ త్యాగమును మనం ఎలాగ ఉన్నాం? మన జీవితాలు ఎలాగ ఉన్నాయి? మన పరిస్థితి ఎలాగ ఉంది? మన స్థితిగతులు ఎలాగ ఉన్నాయి? ఒక్కసారి సమీక్షించండి, ఒక్కసారి దృష్టించండి. సర్వశక్తి కలిగిన వాడు, మహోన్నతుడు, సైన్యములకు అధిపతి యెహోవా, ప్రాణేశ్వరుడు నీ కోసము నా కోసము రక్త త్యాగముగాను మనుషులెవరు చూడని ముళ్ళుగాను మార్చబడ్డాడు. తెలుసా? మనుషులెవరు చూడలేని ముఖముగా మార్చబడి ఉంది. వదుకుతే తెగబడిన గొర్రె వలె ఆయన ఆయన నీ కోసము నా కోసము బలయ్యాడు. ఎందుకు బలి కావాల్సి వచ్చింది? ఏంటి ఆయన చేసిన తప్పు? ఏమిటి కారణం? ఆయన ఏమీ లేదు, ఆయన ఆయన యందు ఏ పాపము లేదు, ఆయనలో ఏ యొక్క శాపము లేదు. ఆయన పరిశుద్ధుడును, ఆయన పవిత్రుడును. మరి ఎలాగా సిలువేయబడ్డాడు అంటే ఒకటే కారణం, నీ కోసము నా కోసము. మనమందరిమి ఆయన బిడ్డలం కావుక, మనమందరిమి ఆయన పిల్లలం కనుక మన అందరి కోసము నిజానికి మనకు రావాల్సిన దోష శిక్షని ఆ మహోన్నతుడు, ఆ సర్వశక్తి కలిగిన వాడు ఆయన మీద మోపుకోవాల్సి వచ్చింది. తన పిల్లలుగా మనము చేసిన అపరాధ దోషముల నిమిత్తము ఆయనే ధర్మశాస్త్రానికి ఎలగట్టాల్సి వచ్చింది. ఒక్క క్షణము ఇంకా రక్షణ పొందకపోతే, ఇంకా బాప్తిసం పొందకపోతే, ఇంకా మారు మనసు పొందకపోతే ఎన్నాళ్ళు సృష్టికర్తకి దూరంగా ఉంటావు? ఎన్నాళ్ళు పాపమనే శాపమనే కాడి కింద బందీ అయి ఉంటావు? ఒక క్షణము నీకు నీవు పరిశీలించుకో సహోదరుడా, సహోదరుడా, సహోదరి. ఒకవేళ ఇంకనూ పాప క్షమాపణ నిమిత్తమైన రక్షణ నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే జాగ్రత్త సుమి. పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, అగ్ని ఆరదు, పురుగు చావదు. కనుక కాలము సంపూర్ణమై ఉంది. ప్రభు రాబోతున్నాడు. ఆయన రాకక ముందు మారు మనసు పొందు. పొందిన నీవు పాప క్షమాపణ నిమిత్తమైన రక్షణ బాప్తిసం అనుగ్రహించు, సమీపించు. రక్షణ బాప్తిసం పొందినట్లయితే నీవు కూడా మోక్షానికి చేర్చబడతావు. అడగండి, ప్రార్థించండి, నాకు ఎప్పుడయ్యా భాగ్యము. రక్షణ పొందలేని వారు ఎవరైనా ఉన్నట్లయితే అడగండి సహోదరులారా, మేము కూడా మోక్షానికి చేరాలి, మేము కూడా మోక్షానికి చేరాలి.
మా పితరులు, మా పూర్వీకులు, మా బంధువులు చాలామంది నిన్ను నమ్ముకున్నారు, మేము కూడా నిన్ను నమ్ముకోవాలి, మేము కూడా వారితో కూడా మోక్షములో ఉండాలి అని అడిగినట్లయితే మమ్మల్ని అందరినీ దర్శించి మా మనోనేత్రాలు వెలిగించిన దేవుడు మిమ్మల్ని కూడా మారుస్తాడు, మీకు కూడా దర్శనమిస్తాడు. అట్టి కృప మీ అందరికీ అనుగ్రహించబడును గాక. ప్రభు శరీరాలను బట్టి ప్రార్థిద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వోన్నతుడైన దేవానికి వందనాలు. మేము అల్పులము, అయోగ్యులము, పనికిరాని వారిమి అయ్యా. ఈ అపవిత్రుల కోసమును అపాత్రుల కోసమును నీవే క్రయధనం చెల్లించావు, నీవే ధర్మశాస్త్రానికి అమౌంట్ కట్టావు. నీకు వందనాలయ్యా. ఏముందయ్యా మంచి, ఏ మంచి లేని వారమయ్యా. మా నిలువెల్ల విషమేనయ్యా, మా నిలువెల్ల విషమేనయ్యా. దేవా, అలాంటి ఈ అపవిత్రుల కోసమును అపాత్రుల కోసమును నీవు నీ యొక్క రక్తమును శరీరమును తినత్రాగనిచ్చావా దేవా. ఎవరైనా అయోగ్యంగా చేయవేస్తే దయతో క్షమించి మరలా సిద్ధపాటు కలిగిన జీవితాలు అనుగ్రహించి నీ యొక్క కార్యము చూసినట్లుగాను శరీర రక్తాలు స్వీకరించిన వారిలో ఎవరైతే స్వీకరిస్తారో వారిలో రోగాలు మటుమాయమైపోవాలి. రోగాల నుండి వారికి విడుదల కలగాలి. రోగముల నుండి వారు స్వస్థత పొందాలి. రోగముల నుండి వారికి విడుదల పొందాలి. నీ శరీర రక్తాలు దివ్యౌషధులుగా మారి వారి రోగాల నుంచి విడుదల కలగాలి. సంపూర్ణమైన స్వస్థత, సంపూర్ణమైన విడుదల వారికి అనుగ్రహించుదువుగాక. యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.